ఎంత విచిత్రం అనంటే దేశంలో ఉన్న ముప్పై ఎనిమిది సభ్యులు, ముప్పై ఎనిమిది సభ్యులలో ముప్పై ఏడు సభ్యులు బీసీసీఐకి భయపడతారు, ఒక హైదరాబాదే భయపడరు. దేశంలో ఉన్న రాష్ట్ర స్థాయి అసోసియేషన్లు కానీ, పాత మహారాజు రాజా మహారాజాల కింగ్డమ్స్ బరోడా లాంటి ప్రదేశాలు కానీ, తర్వాత వాళ్ళకి సైమల్టేనియస్గా ఉన్న రాష్ట్ర అసోసియేషన్లు కానీ బీసీసీఐ రూల్స్ కట్టుబడి పనిచేస్తాయి. ఒక టీ ట్వంటీ టోర్నమెంట్ చేయాలంటే పర్మిషన్ తీసుకోవాలి. టీ ట్వంటీ పర్మిషను లేకుండా చేయకూడదు. ఒకవేళ బీసీసీఐ పర్మిషన్ లేకుండా టీ ట్వంటీ కానీ ఇంకా వేరే ఏ టోర్నమెంట్ చేసినా, ఎనీ కైండ్ ఆఫ్ టోర్నమెంట్ చేస్తే రెండు జరుగుతాయి. ఒకటి, ఈ అసోసియేషన్ గుర్తింపు రద్దు చేయొచ్చు బీసీసీఐ. రెండు, అందులో ఆడిన ప్లేయర్ల మీద కూడా చర్యలు తీసుకోవచ్చు. ఇది రూల్, చట్టం ఉన్నది, అందరికీ తెలుసు. అది ఆ కాన్స్టిట్యూషన్లో వీళ్ళు సిగ్నేటరీస్ సంతకాలు పెట్టిండ్రు. దాని ప్రకారమే ఈ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తెలంగాణకు మేమే రిప్రజెంట్ చేస్తామని చెప్పి బీసీసీఐ దగ్గర మాట్లాడుకొని వాళ్ళు మెంబర్షిప్ ఉన్నా లేకపోయినా ఇంతవరకు అయితే బీసీసీఐ కాన్స్టిట్యూషన్లో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మెంబర్ కాదు. అయినా కానీ బీసీసీఐ వాళ్ళకే డబ్బులు పంపిస్తుంది. హైదరాబాద్ టీం వెళ్ళి అక్కడ బీసీసీఐ టోర్నమెంట్లో ఆడుతున్నది. సరే, ఇప్పుడు మీడియా మిత్రుల ద్వారా మేము చెప్పాల్సిన ముఖ్యమైన అంశము ఏంటంటే, భయం లేని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మీద పదిహేను సంవత్సరాలుగా ఏసీబీ కేసులు, పోలీస్ కేసులు, ఈడీ కేసులు, సిఐడి కేసులు అయినాయి. తర్వాత supreme court, high court committees, వివిధ రకాల committee, justice Dave committee, justice Kakroo committee, justice L Nageswararao ombudsman గారు ఉన్నప్పుడు, జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారు ఉన్నప్పుడు, నాగేశ్వరరావు గారు ఉన్నప్పుడు కమిటీ, తర్వాత ఇప్పుడు జస్టిస్ నవీన్ రావు గారు. వీళ్ళు రికమెండేషన్ చేయనియండి, రిపోర్ట్స్ చేయనియండి, అమెండ్మెంట్ చెప్పనియండి, వాళ్ళు ఏది పాటించారు వాటినే ఛాలెంజ్ చేస్తారు. సుప్రీంకోర్టు అపాయింటెడ్ కమిటీని వీళ్ళే పోయి ఛాలెంజ్, వీళ్ళు తప్పులు చేస్తున్నారు, వీళ్ళని సరిదిద్దని కమిటీ అక్కడి నుంచి పంపిస్తే వాళ్ళు సవరణలు చేసిపోతే వాళ్ళ మీదే ఛాలెంజ్ చేస్తారు పోయి. రూల్స్ మాకు సంబంధం లేదు, మా సభ్యులకి సంబంధాలు వర్తించమంటారు. అంటే మేము బీసీసీఐలో సభ్యులమే, మాకు హక్కులు, డబ్బులు, రైట్స్ అన్ని కావాలి. జ్యూరిడిక్షన్ తెలంగాణలో మేము డెవలప్ చేయము, జిల్లాలలో మాట్లాడొద్దు, హైదరాబాద్ వచ్చి ఇష్టం ఉంటే ఆడుకోవాలి, లేకుంటే లేదు అంటారు. డబ్బులు మాత్రం మొత్తం వీళ్ళే తీసుకుంటారు, కానీ ఎక్కడ కూడా ఒక గజం జాగా, ఒక అకాడమీ డెవలప్ చేసింది ఉండదు. సెలక్షన్ విషయానికి వస్తే ఇప్పుడు డాక్టర్ సాబ్ చెప్పిండు, ఒక్క టోర్నమెంట్ ద్వారా, ఒకటే ఒక టోర్నమెంట్ ద్వారా దాదాపు ఒక రెండు వందల మంది ప్లేయర్లను ఐడెంటిఫై చేయగలే శక్తి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ప్రతి సంవత్సరం చేసుకుంటా వస్తున్నాము. గత పది సంవత్సరాల్లోనే దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు హెచ్సిఏకి వస్తే ఒక్క క్రికెటర్ను కూడా ఐపీఎల్కు, ఇండియాకు ఆడించే శక్తి హెచ్సిఏ దగ్గర ఎందుకు లేదు? డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి? కేసులు ఎందుకు అవుతున్నాయి? ఇందాక ఇప్పుడు గోపాల్ శర్మ గారు చెప్పిండ్రు, వివేక్ వెంకటస్వామి గారు మంత్రిగా ఉన్నారు. మంత్రిగా ఉన్నప్పుడు మంత్రి పదవి చేసుకోవాలి. మంత్రులు క్రికెట్ అడ్మినిస్ట్రేషన్లో డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్ కానీ రాకూడదు. అయినా కానీ మంత్రుల బొమ్మలు, ముఖ్యమంత్రి బొమ్మలు వేసుకొని, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లోగో వేసుకొని, వాళ్ళ కంపెనీ సిఎస్ఆర్ ఇనిషియేటివ్ డబ్బులు తీసుకొని, ఏ కంపెనీకి విశాఖ ఇండస్ట్రీస్ ఇందాక వారు చెప్పిన అరవై కోట్ల వ్యాజ్యం అవుతుందో, విశాఖ ఇండస్ట్రీస్కు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఆల్రెడీ గొడవ ఉంది. ఆ డబ్బులు తీసుకోవాలి, ఆ అకౌంట్ ఫ్రీజ్ అయినది అంటే వీళ్ళు వాళ్ళు ములాఖాత్ అయితే డబ్బులు బయటకు వస్తాయి, అందరూ పంచుకోవాలి. కాబట్టి ఓ రెండు కోట్ల నజరానా టోర్నమెంట్ స్పాన్సర్ చేసి conflict of inter interest rule అడ్డం వస్తుంది, టీసీఏ హైకోర్టులో పిటిషన్ వేస్తుంది, రూల్స్ అడ్డం వస్తే ఇందులో ఆడిన ప్లేయర్ల భవిష్యత్తు ఖరాబ్ అవుతుందని తెలుసు. రేపు పొద్దున రూల్ ప్రకారం పోలేదు కాబట్టి ఈ టోర్నమెంట్లో ఆడిన ప్రతి ప్లేయర్ మీద చర్య తీసుకునే అధికారం బీసీసీఐకి ఉంటుంది. అది మీకు మీకు ఒక చూపిస్తానండి. ఇది ఇది రెండు వేల పద్దెనిమిదిలోనే ఇది చూడండి, ఇది ఉంది చెప్తా. రెండు వేల పద్దెనిమిదిలోనే వివేక్ వెంకటస్వామి ప్రెసిడెంట్. అప్పుడు వివేక్ వెంకటస్వామి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే వీళ్ళు Telangana T twenty date twenty first March two thousand ఎయిటీన్లో అప్పటి C E O Pandurangamurthy based on B C C I letter, B C C I నుంచి మీకు పర్మిషన్ లేదు టోర్నమెంట్ చేయొద్దు, లేకపోతే తగిన చర్యలు ఉంటాయని రాసిండ్రు. వాళ్ళు రాసిన దాన్ని బేస్ చేసుకుని సీఈఓ ఒక సర్క్యులర్ అదే హెచ్సిఏ లెటర్ మీద ఇష్యూ చేసిండు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా వీళ్ళు టీ ట్వంటీ టోర్నమెంట్ పర్మిషన్ తీసుకోలేదు. అయినా కానీ ఈ కాకా వెంకటస్వామి చేసిండ్రు, దాని మీద జరిగే చర్యలు జరుగుతాయి. అంటే అందులో రెండు ఉంటాయి. హెచ్సిఏ తన బొంద తనే తవ్వుకుంటుంది. ఇప్పటి వరకు ఉన్న రస్టికేషన్కి సంబంధించిన డిస్క్వాలిఫికేషన్ సంబంధించిన అన్ని రకాల క్వాలిఫికేషన్స్ వాళ్ళకు ఉన్నాయి. అంటే డిస్క్వాలిఫై కావడం కాకుండా అన్ని రూల్స్ అట్రాక్ట్ అవుతున్నాయి. దానికి తోడు ఇది ఒక అర్సనల్గా చేసిండ్రు. ఇందులో ఆడే ప్లేయర్స్కు ఇబ్బంది, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, బ్యాన్ చేస్తారు. ఇంకోటి తెలంగాణ టీ ట్వంటీ లీగ్ అని ఇంకోటి ప్రపోజ్ చేశారు. ఈ తెలంగాణ టీ ట్వంటీ లీగు తెలంగాణ జిల్లాల్లో వీళ్ళకి పట్టు లేదు అనేది వాళ్ళే అడ్మిట్ చేశారు. సుప్రీంకోర్టులో చెప్పారు, తర్వాత బాంబే హైకోర్టులో చెప్పిండ్రు, బీసీసీఐ కమిటీల ముందు చెప్పిండ్రు. అవి మరి వాళ్ళు ఉండేది హైదరాబాద్కే. వీళ్ళు కమిటీ వేసారు. కమిటీలో ఒక ఏడుగురు మందితో కమిటీ వేసారు. ఏడుగురు మందిని డీటెయిల్ ఉత్తరం రాసిన నేను ఎవరికి, ప్రెసిడెంట్ ఆఫ్ బీసీసీఐ, ఇక్కడ ఎథిక్స్ ఆఫీసరు, తర్వాత జస్టిస్ నవీన్ రావు గారు, ఓంబడ్స్మెన్ ఆఫ్ బీసీసీఐ అందరికి రాసిన. ఇందులో ఒక్కొక్క ఒక్కొక్క బస్వరాజు కానీ, సునీల్ అగర్వాల్, పార్థ్ సత్వాల్కర్, సంజీవ రెడ్డి, ఇమ్తియాజ్ ఖాన్ సిఇఓ, ఆగం రావు, వీళ్ళందరికీ కూడా ఈ రాసిన ఉత్తరంలో డిస్క్వాలిఫికేషన్ ఎన్ని రూల్స్ ఉన్నాయంటే rule fourteen fifteen, rule twenty eight, rule thirty eight, rule forty seven. Constitution ప్రకారం, సుప్రీంకోర్టు అప్రూవ్డ్ కాన్స్టిట్యూషన్ ప్రకారం, బీసీసీఐ అప్రూవ్ చేసిన కాన్స్టిట్యూషన్లో ఫోర్టీన్ రూల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ అంటే పద్నాలుగు పదిహేను, రూల్ ఇరవై ఎనిమిది, రూల్ ముప్పై ఎనిమిది, రూల్ నలభై ఏడు, ఇన్ని రూల్స్కి వ్యతిరేకంగా వీళ్ళు ఇందులో ఒక గవర్నింగ్ కౌన్సిల్ అపాయింట్ చేసుకున్నారు. ఆ గవర్నింగ్ కౌన్సిల్లో ఉన్న అందరికీ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్. పార్స్ సత్వాల్కర్ అంటే ఆయన కొడుకు అండర్ నైన్టీన్లో హైదరాబాద్ టీంలో ఆడుతుంటాడు. సునీల్ అగర్వాల్ కొడుకు అండర్ ట్వంటీ త్రీలో సెలెక్ట్ అవుతాడు. ఇగో ఇవాళ నాకు లిస్ట్ కూడా వచ్చింది. కొత్తగా అండర్ ట్వంటీ త్రీ టీం చేసిరట, సెలెక్ట్ చేసిరట. కొత్తగా under twenty three team select చేసిర్రు. అండర్ ట్వంటీ త్రీ టీంలో ఇక్కడ పేరు ఉంది కుష్ అగర్వాల్. ఇలా నాయన Sunil Agarwal councillor, apex council member. And performance కూడా ఉండదు, ఏముండదు. కొన్ని ఐదు వందలు కొట్టిండా, ఐదు సార్లు ఐదు వికెట్లు తీసినట్టు లేదు, వాళ్ళ మెంబర్లు కాబట్టి. కాన్ఫ్లిక్ట్ ఎట్లా ఉన్నది, అదే డబ్బులు లేకున్నా కానీ మాకు గుర్తింపిస్తే చాలు, మేము ఏ విధంగా టాలెంట్ డెవలప్ చేస్తామని, మేము జేబుల్లోంచి డబ్బులు పెట్టుకొని ఏ విధంగా మేము టాలెంట్ మీకు ప్రొడ్యూస్ చేస్తున్నామో చూపిస్తాము. చూపించిన తర్వాత ఈ సెలక్షన్ ఇష్యూస్ చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి ఇవాళ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సెలక్షన్ విషయాలలో. అట్లనే అడ్మినిస్ట్రేషన్ విషయంలో నాన్ కంప్లైన్స్ ఇష్యూస్ ఉన్నాయి. అలా గవర్నింగ్ కౌన్సిల్ని రద్దు చేయాలని చెప్పి మనం బీసీసీఐకి ఉత్తరం రాసిన ఆ విషయాలను కూడా మీతో పంచుకుంటా. ముందుగా గోపాల్ శర్మ గారు మాట్లాడుతూ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. First of all, I will start my address with the demand of resignation of Shri Venkat Swamy, minister. First నేను మీ ముందర చెప్పదలుచుకుంది ఏంటంటే, వెంక వివేక్ వెంకటస్వామి గారు మినిస్టర్గా రాజీనామా చేయాలని డిమాండ్తోనే మొదలు పెడుతున్నా. ఎందుకంటే there are guidelines of B C C I and Sports Authority of India. అవేం చెప్తాయంటే, ఏం ఎవరైనా కూడా మంత్రిగా పనిచేసే వాళ్ళు ఏదైనా ఆర్గనైజేషన్కి, అసోసియేషన్కి, స్పోర్ట్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా కానీ సెక్రటరీగా కానీ, for that matter any officers office bearers కూడా ఉండకూడదు అనేది గైడ్ లైన్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు మనం గతంలో హెచ్సిఏ ప్రెసిడెంట్గా ఆయన ఉన్నప్పుడు కూడా వివేక్ వెంకటస్వామి, లావు నాగేశ్వరరావు గారు జస్టిస్, సుప్రీంకోర్టు రిటైర్డ్, ఆయన ఒక గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేశారు. ఆ గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసినప్పుడు అంతకుముందు మీ అందరికీ తెలుసు, ఇది కా విశాఖ స్టేడియం అనేది పేరు ఉండేది మనకు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంగా పెట్టినప్పుడు వీళ్ళు మాకు కాంపెన్సేషన్ కావాలని అడిగారు. విశాఖ స్టీల్ వాళ్ళు, విశాఖ ఇండస్ట్రీస్ వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి ఏదో అవార్డు పాస్ అయింది అరౌండ్ అప్పుడు ఫోర్ క్రోర్స్ పెట్టారు.
అప్పుడు పెట్టింది ఫోర్ క్రోర్స్, ఇరవై ఐదు
తర్వాత చూస్తే ఇరవై ఐదు కోట్ల తొంభై రెండు లక్షలు ప్లస్ ఇంట్రెస్ట్ ముప్పై ఐదు లక్షల పదిహేను వేలు ప్లస్ పన్నెండు పర్సెంట్ పర్ యానం ఇంట్రెస్ట్ ఇప్పుడు క్లెయిమ్ చేస్తున్నారు. టోటల్గా కలిపి ఏంటంటే అరవై కోట్లు క్లెయిమ్ చేస్తున్నారు. మేము అడుగుతున్నది ఏంటంటే, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి క్రికెట్ మీద నేను నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే జిల్లాలలో గత నలభై ఏళ్ళుగా ఒక్క టోర్నమెంట్ చేయలేదు.
అండ్ ఒక్క ఒక్కసారి కూడా సెలక్షన్ కూడా పెట్టలేదు స్టూడెంట్స్కి, ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో. ఎప్పుడు కూడా సెలక్షన్స్ అనేవి హైదరాబాద్లో జరుగుతాయి. ఆ సెలక్షన్స్ అన్నీ కూడా ఏ విధంగా జరుగుతాయి మీ అందరికీ తెలుసు.